హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ స్వామిని. టైం సిక్స్ అవుతా ఉన్నది సాయంత్రము. వెళ్ళే దారిలో సో పత్తి పంట అయితే బాగా కనిపించింది. ఒకసారి చూడండి దయచేసి. అట్లీస్ట్ ఈ ఫ్లవరింగ్, ఈ పోతా ఖాతా, ఇది ఎన్ని రోజుల పత్తి పంట అనేది తెలుసుకుందాము. ఎంత నీట్గా ఉందంటే ఫ్లవరింగ్ మీద ఉంది, పూత ఖాతా మీద ఉంది, సైడ్ బ్రాంచెస్ విపరీతంగా ఉంది. ఒకసారి మన మహిళ మాత ఉన్నారండి, సో ఆయనతో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే మాత, మీ పేరు మాత?
నమస్తే స్వామి. నీలా స్వామి.
ఓకే, మీరు ఈ పత్తి సాగు ఎన్ని ఎకరాలు సాగు చేశారు మాత?
మూడు ఎకరాలు స్వామి మేము.
మూడు ఎకరాలు సాగు చేశారా? ఓకే, వేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది ఇప్పటికి?
అరవై రోజులు అవుతుంది స్వామి.
అరవై రోజులు అవుతుందా? ఎన్నిసార్లు మందులు వాడారు మాత అరవై రోజుల పత్తి పంటకు మీరు?
రెండు సార్లు వాడినాం స్వామి.
రెండు సార్లు వాడారా? ఓకే, నాకంటే కొంచెం ఇంత హైట్ ఉన్నది పత్తి కడప అయితే అరవై. ఓకే మాత, ఇప్పుడు మొదటి స్ప్రే ఏం చేసుకున్నారు మాత మీరు దీనికి?
వారాహి స్వామి
బాటిల్ ఉన్నాయా మన దగ్గర ఏమన్నా? ఒకసారి చూపించారు చూపించారు అది వారాహి అనేది మొదటి స్ప్రే చేశారు.
ఉంది స్వామి. వారాహి ఇది స్వామి.
ఇటు చూపిండి.
ఒకసారి వారాహి అనేది ఇది మొదటి స్ప్రేనా? ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
అవును స్వామి. ఇది ఇది కొట్టి స్వామి ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులు అయింది స్వామి.
ఇరవై ఐదు రోజులు అవుతుంది. కొట్టక ముందు ఎలా ఉండేది?
కొట్టక ముందు కొట్టక ముందు సైడ్ సైడ్ బ్యాంచ్ రా రాలే స్వామి, చిన్నగా ఉన్నాయి, దోమలు ఉన్నాయి దోమలు ఉన్నాయి స్వామి, ముడుతుంది.
దోమలు ఏమన్నా ఉండేదా? ముడతలు ముడత ఉండేదా? అవన్నీ క్లియర్ అయినాయా?
క్లియర్ అయింది స్వామి.
ఓకే, రెండో దఫాకి ఏం వాడారు మాత?
గ్రోత్
రెండో రెండో వారికి వారా ఈ అకిరా
అకిరా
రెండో స్ప్రే ఏది అది ఉందా బాటిల్ ఏమన్నా? అది చూపించు మాత ఒకసారి.
ఉంది స్వామి.
ఓహో, అకిరాన్ వాడారా? అకిరాన్ అంటే చాలా ఫేమస్ ఇక్కడ.
అకిరాను వాడినాము.
అకిరాన్ అగ్రిషైన్ వారి అకిరాన్. ఈ అకిరాను లాస్ట్ ఇయర్ మిరప పంట కోసము చాలా మంది రైతులు వాడారు. స్టాక్ కూడా దొరకలేదండి అకిరాన్ తోటి. ఈ అకిరాన్ మరి ఈ మాతకి ఎలా పనిచేసిందో, మరి ఎలా పనిచేసి ఈ అకిరాన్ అనేది లాస్ట్ ఇయర్ చాలా మంది వాడారు. నేను సెకండ్ డోస్ కూడా పెట్టాను అకిరాన్ పత్తి పంటలలో. ఆ, ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతా ఉన్నది మాత? ఇది
వారం అవుతుంది స్వామి, స్ప్రే చేసి వారం అవుతుంది.
వారం అవుతుంది. ఓకే, ఇది కొట్టక ముందు ఎలా ఉండేది మరి?
కొట్టక ముందు చిన్నగా ఉంది, కొంచెం కొంచెం హైట్ తక్కువ ఉండేది. ఇది కొట్టిన తర్వాత చాలా నీట్గా వచ్చింది, పురుగులు మొత్తం పోయింది స్వామి.
పురుగులు అంటే
కాయలు కాయలు కూడా వచ్చింది, కొంచెం
పూతొచ్చిన
అంటే పూత ఖాతా కూడా వచ్చింది.
పూత వచ్చింది, కాత వచ్చింది, హైట్ వచ్చింది, ఏం లేదు స్వామి.
దోమలు, పేను పేను ఎర్రనల్లి.
ఎర్ర నల్లి లేవు, ఏం లేదు, చాలా చాలా నీట్గా వచ్చింది.
అంతకుముందు పేను ఉండేదా? ఇట్లా ఆకు వెనకాల పేను ఉండేదా?
ఉండేది స్వామి, ఆ ఉండేది స్వామి, ఆ ఉండేది.
పేను ఉండేది మొత్తం మసి పేను, ఎర్ర పేను, తెల్ల పేను.
మసిపేను ఎర్ర పేను ఉండేది. కొట్టిన తర్వాత చాలా నీట్గా వచ్చింది.
ఇది ఒకటే వాడారా? దీంట్లో ఏమైనా కాంబినేషన్ కలిపారా?
ఇది ఒక్కటే వాడినాం స్వామి మేము.
ఇది ఒకటే కొట్టారు. మూడు ఎకరాలకి కొట్టారా?
ఈ ఆ కొట్టినాం స్వామి.
ఇప్పుడు ఆ పక్క పంట చూస్తే అది ఎప్పుడు వేసారు?
అది ఇది సేమ్ వేసినాం స్వామి.
మరి అది గింత గింతే ఉంది కదా,
వాళ్ళ వాళ్ళది తెలియదు స్వామి.
స్ప్రే చేసుకోవట్లే.
మా మాదైతే కష్టపడతాం మేము, స్ప్రే స్ప్రే
మంచి మందు స్ప్రే చేసి.
స్ప్రేలు అయితే మంచిగా కొడతారు మీరు.
చేస్తాం, మందు కొడతాం, మంచిగానే స్ప్రే చేస్తాం. మీ మీ వీడియో చూస్తాం స్వామి.
మన వీడియోలు చూస్తారా?
ఆ వీడియో చూ.
Okay, thank you thank you. అయితే చూడండి.